విజయవాడ ప్రజలకు బుడమేరు వరద తీరని కష్టాలు తెచ్చింది. బుడమేరు వరద ప్రవాహానికి విజయవాడలోని ప్రింటింగ్ ప్రెస్లు నీట మునిగాయి. పోటెత్తిన వరదతో అమ్మకానికి సిద్ధంగా ఉంచిన వివిధ రకాల పుస్తకాలు నీటిలో పూర్తిగా నాని తేలియాడుతున్నాయి. పుస్తకాలతో పాటు ప్రింటింగ్ మిషన్స్ కూడా తడిచిపోవడంతో కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకుంటున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం విజయవాడ నుంచి TV9 correspondent Shivakumar అందిస్తారు.
బుడమేరు వరద ప్రవాహం వ్యాపారులను నిండా ముంచేసింది. ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి వర్షాలకు బుడమేరు వాగు ఉప్పొంగింది. దీంతో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాసాలతో పాటు పరిశ్రమలు మొత్తం కూడా నీట మునిగిపోయాయి. ప్రస్తుతం అంబాపురంలో ఉన్నటువంటి పరిస్థితిని కూడా ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. నిన్న ఈ లెవెల్లో కూడా మొత్తం కూడా వాటర్ అనేది మొత్తం కూడా వాటర్ లెవెల్ అనేది ఈ లెవెల్లో రావడంతో ఈ పరిశ్రమల్లోకి నివాసాల్లోకి వచ్చి చేరింది. దీంతో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిశ్రమలు, నివాసాలు, అపార్ట్మెంట్లు మొత్తం కూడా నీటిలో మునిగినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ ప్రింటింగ్ ప్రెస్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి లక్షలాది బుక్స్ కూడా నీటి పాలైపోయినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ప్రస్తుతం ఈ ప్రింటింగ్ ప్రెస్కు సంబంధించినటువంటి యజమానులు కూడా ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఇంతలా ఫ్లడ్ వచ్చింది కదా, ఎంత నష్టం జరుగుంటుంది అది?
సార్, మాకు మొత్తం మీద ఇంచుమించుగా 30 కోట్ల దాకా నష్టం వాటిల్లింది సార్. కంప్లీట్ మిషనరీ కానీ, రా మెటీరియల్ కానీ, స్టాక్స్ కానీ, ఫినిష్డ్ గుడ్స్ కానీ కంప్లీట్గా సబ్మర్జ్ అయిపోయింది. మాకు చాలా నష్టం ఇది. మాకు ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేసాం కానీ అది మొత్తం మాకేంటంటే ముందు రోజు వరకు ప్రొడక్షన్ అవుతూనే ఉంది. దానివల్ల ఇంచుమించుగా ఎక్స్పోర్ట్ అవ్వాల్సిన 5 లక్షల పుస్తకాలు మొత్తం సబ్మర్జ్ అయిపోయింది. ఆఫ్రికాకి వెళ్ళాల్సిన టెక్స్ట్ బుక్స్ మొత్తం సబ్మర్జ్ అయిపోయింది. ముందు రోజు వరకు ప్రొడక్షన్ చేసి బయట మేము నెక్స్ట్ డే లోడింగ్ అవ్వాల్సిన పుస్తకాలన్నీ మునిగిపోయి ఉన్నాయి.
సార్, మాకు ఇది సాటర్డే నైట్ మొదలైంది సార్ వరద. సండే మార్నింగ్ మేము వచ్చేటప్పటికి కనీసం డ్యూటీ టైంలో అందరూ ఎంప్లాయీస్ ఉంటే ఎంతో కొంత కొంచెం సేవ్ చేసేవాళ్ళం అండి. కానీ సండే రావడంతో ఎవరు ఒక్క ఎంప్లాయీ కూడా ఇక్కడ లేరు. అందరూ బయట ఉండి రావడం అప్పటికి ఈ లోపు మొత్తం ఫినిష్ అయిపోయిందండి. మా చేతుల్లో అసలు ఏమీ లేదు. నేను వచ్చేటప్పటికి నాకు ఇక్కడ వరకు వచ్చినాయి సార్ వాటర్. అసలు ఒక సిస్టమ్స్ కానీ మిషనరీ అయితే అసలు ఏది పనిచేసే ప్రసక్తే లేదండి. మీరు చూస్తున్నారు సార్, ఎన్ని పుస్తకాలు వరదల్లో కొట్టుకుపోయినాయండి. చాలా పుస్తకాలు మనం వచ్చేటప్పటికి వరదల్లో కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాయి. రీల్స్ మీరు చూసినట్లయితే మొత్తం రీల్స్ అన్నీ డ్యామేజ్ అయింది. సండే కావడంతో ఒక్క ఎంప్లాయీ కూడా లేరు. ఉన్నట్టయితే ఎంతో కొన్ని పుస్తకాలన్నా సేవ్ చేసేవాళ్ళమండి.
మరి ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని మీరు ఏమి కోరుతూ ఉన్నారు?
ప్రభుత్వం ఆధారం లేకపోతే ఇప్పుడు మేము అసలు పుంజుకోవడానికి చాలా సమయం పడుతుందండి. దయచేసి మాకు గవర్నమెంట్ ఎంతో కొంత సహాయం చేసి మమ్మల్ని కొంచెం చేర్చవలసిగా కోరుకుంటున్నామండి.
ఇది అంబాపురం ఏరియాలో ఉన్నటువంటి పరిశ్రమలు అన్నీ కూడా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి. అయితే వరద తగ్గుముఖం పట్టడంతో ఇప్పుడిప్పుడే ఆ యజమానులందరూ కూడా కంపెనీలోకి అడుగుపెట్టి చూస్తే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఊహించని పరిస్థితుల్లో అయితే ఇక్కడ నెలకొన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ప్రభుత్వం మాకు ఆర్థిక సహాయం చేస్తే తప్ప మళ్ళీ మేము కోలుకోలేని పరిస్థితి ఉందని చెప్పని యజమానులు చెప్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ సురేష్తో శివకుమార్, అంబాపురం.